తేనె.
ఫ్రెండ్స్, మనకి ఓకే, అడవిలో దొరికేటువంటి తేనె ఉంది.
అడవిలో దొరికేటువంటి
చిన్నగా ఏదైనా చిన్న పిల్లలకి దగ్గు వచ్చిన దేని వచ్చినా పెట్టడానికి ఉన్నారు. సో అడవిలో దొరికే తేనె మనం ఏమంటాము?
అడంగ్డా.
అడంగ్డా. ఓకే ఓకే, అడంగ్డా అంటారండి తెలుగు మన తేనెను.
అడంగ్డా అంటారు Sora భాషలో.
ఇది గుర్తుపెట్టుకోండి, అడంగ్డా. తేనె చాలా తీయగా ఉంటుంది అని సవర భాషలో చెప్పాలి.
అడంగ్డం జబుండం డకోతే.
అడంగ్డా
జబుండం డకోతే.
Adangdan jabungdam dakote.
So మీరు ఎప్పుడైనా తేనె తిన్నారా అని అనాలి.
Adangdan jumlipo. <laughs>
Amben bote ja angaja adangdan ajum lepo. Amben angaja adangdan ajum lepo.
Okay, మీరు ఎప్పుడైనా తేనె తిన్నారా అనడానికి.
తిన్నారా?
తిన్నారా?
సో ఫ్రెండ్స్, మరి ఇక్కడ చిట్టి తల్లి రాసుకోవడానికి పలక అయితే ఒకటి ఉంది. సో ఈ పలక మనము ఏమంటాం సవర భాషలో? భాషలో ఏమంటారు పలకని? భాషలో
ఒడియాలోనే పొట్ట అంటారు. కానీ సాధారణంగా ఎక్కువ Sora భాషలు ఎవరు ఇప్పుడు మాట్లాడరు కాబట్టి ఎక్కువ శాతం పొట్ట, పొట్ట అంటారు. అంటే తెలుగులో అయితే పలక అంటాము.
అవును.
ఒకప్పుడైతే పొట్ట అనేవారు.
హ్మ్.
ఇప్పుడైతే పలక అంటాండ్రు.
అవును, కానీ మనం ఇప్పుడు సవర భాషలో దీన్ని ఏమంటారు పలకని?
<laughs>
అది
ఒక చిన్నప్పుడైతే పొట్టాయే ఇన్నాను.
పొట్ట అని విన్నారు మీరు.
పొట్టాయం పొట్టాయి అనుకోని.
ఓకే. సో ఫ్రెండ్స్, మరి చాలా పదాలు కనుమరుగైపోయాయి మన సవర భాషలో అనడానికి ఇదొక మరి, ఎందుకంటే రాను రాను తెలుగు మాత్రమే మాట్లాడుతున్నారు, సవర భాష మర్చిపోతున్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈవెన్ మనం కూడా మన ముందటి తరాల వారు మనకు నేర్పించుంటే మనము ఆ సవర భాష నేర్చుకునే వాళ్ళము. మన ముందటి తరాల వాళ్ళు మన ఇంట్లో కానీ బాగా వెళ్ళేటప్పుడు కానీ మాట్లాడకపోవటం వల్ల మనం కూడా సవర భాష అనేది మర్చిపోతున్నాము. అందులో భాగంగానే కొన్ని పదాలు అనేది పూర్తిగా మనం మర్చిపోతున్నాము. మరి ఈ పలకను కూడా మరి ఏమంటారో దయచేసి కామెంట్లో తెలియజేయాలని అయితే మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మరి ఆ చిటితెలు రాసుకోవడానికి అయితే ఒక నోట్బుక్ ఉంది, పుస్తకము. మరి ఈ పుస్తకాన్ని మరి సవర భాషలో మనం ఏమంటాము పుస్తకాన్ని?
ఒలా.
అటువైపు చూడాలి.
ఒలా అంటారు.
ఓలా. ఓలా అంటే ఆక.
అదేనా? ఆ! ఓకే.
మరి ఇది
అదైతే అనండి జాన్. <laughs>
ఓలా అంటే
ఇది కొన్నిసార్లు కత్త అంటారు. అదే ఒడియాలో కత్త అంటారు. ఇంగ్లీష్‌లో అయితే బుక్ అంటారు.
మన సవర భాషలో
Sora భాషలో చూస్తే
అదే ఓలాయి.
కంబోలన్ అంటారు.
కంబోలన్.
ఆ! కంబోల.
కంబోలన్ అంటారు.
అంటే పుస్తకము.
కంబోలంటే బైబిల్ కదా!
పుస్తకం.
అలాగని కాదు, కంబోలన్ అంటే పుస్తకం.
పుస్తకం. కంబోలన్.
కంబోలన్, కెనోవలన్
కెనోలన్. కెనోలన్ అంటే పాటలు పాడే పుస్తకం అయితే కెనోల్ అంటారు.
అంటే పాటలు పాడేది.
చదువుకున్న బుక్ అయితే కంబోలన్ అంటారు.
ఫ్రెండ్స్, మరి ఆ పుస్తకాన్ని కూడా రకరకాలు తారతమ్యాలు ఉన్నాయి కాబట్టి మరి పుస్తకము
కానీ యాక్చువల్లీ Soura భాషలోనే కెనోలే అంటారు. ఇది కెనోలన్ ఓలన్ గంతి. అల్లే సో మన్రా గంతి డిజింగ్ థింగ్ అన్నం కెనోల్తోనే అంటారు. అంటే అంత చదువుతున్నావు అని అనడానికి.
అవును, ఎంత చదువుతున్నావు,
కాబట్టి తను కెనోలన్ గంతి గంతిబి.
ఎంత చదువుతున్నావు అంటే చదువుకునే పుస్తకం.
హ్మ్.
ఓకే ఫ్రెండ్స్, మరి కరెక్ట్ కూడా ఇది మేము కరెక్టా 100% చెప్పలేము, కానీ కరెక్ట్ కూడా కామెంట్ ఏదైనా ఉంటే కూడా కామెంట్ చేయండి. సో ఇదైతే పెన్ అంటాము. సరే, పెన్నని కూడా మనం ఏమంటాము? పెన్నని
రీడోలన్ గంతిబి.
అరీడాల్, అంతేనా?
హ్మ్.
రైటేనా?
పెన్న.
నాకే పెన్నా అంటాను నేనైతే.
పెన్న.
అవును, కానీ అది తెలుగు పదం.
అప్పుడేమో రజని రీడిటో అంటారు. అది అరీడోల.
రీడోలన్.
అరీడోల్ అని అరీడోల్ అని అంటారా?
ఆ! అరీడోలా అంటారు.
ఓకే. సో ఫ్రెండ్స్, మరి ఇంకొకటి ఉంది. మరి ఇంటికి వస్తే ఇక్కడ కత్తిరి ఒకటి ఉంది. సో ఈ కత్తిరిని మనం ఏమంటాము?
కొత్తిరి.
కత్తెర.
కత్తెర తెలుగులో. ఈ కత్తెరను మనం ఏమంటాము సౌర భాషలో?
భాషలో అయితే కొత్తిరి. కొత్తిరి.
కానీ ఇతని గంతే ఊలిన అగర గన్న గంతిబే.
ఊరంటే అది మరలా. సో ఫ్రెండ్స్, మరి చాలా పదాలు తెలుసుకోవాలి, తెలుసుకునే పరిస్థితి ఉంది. కానీ మనము చాలా పదాలు రెగ్యులర్గా వాడడం మర్చిపోయాము. ఈవెన్ మనం తెలుగు వాడటము, ఇంగ్లీష్ వాడటం వల్ల పూర్తిగా మన సవర భాష అనేది అసలు 100 పదాలు వెతికితే అందులో 50% అనేది, అంటే 10 పదాలు మనం వెతికితే ఆ 10 పదాల్లో 50% చెప్పగలుగుతున్నాం, 50% చెప్పలేకపోతున్నాము. కాబట్టి మరి ఇంకా మనము మన ప్రయత్నంలో సవర భాష పదాలు నేర్చుకునే ప్రయత్నం అయితే మనం చేస్తున్నాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా సవర భాషలో కామెంట్స్ చేయండి. ఏ పదాన్ని ఏమని పిలుస్తామో కూడా మీకు తెలిసిన పదాలు చెప్పాలని అయితే మమ్మల్ని కోరుకుంటున్నాను. So thank you Bunyang, thank you లింతమే అమ్మా.
okay. లిప్తా. లిప్తా.
సో మరలా మన ఛానల్ని ఆదరించి మీరందరూ కూడా ఇలాంటి వీడియోస్ ఎక్కువ చేయడానికి మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరని అయితే మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.